Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఊరుకు అనుకోకుండా బయలుదేరామండి. ఇది చెన్నై మెట్రో స్టేషన్ అనమాట. ఇది ఫస్ట్ టైం మా చిన్నోడు ఎక్కుతున్నాడు. ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. ఇది అండర్ గ్రౌండ్ అనమాట. చెన్నై ఎగుమూరు నుండి చెన్నై సెంట్రల్కి అయితే వెళ్తున్నాము. ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాం. మా చిన్నోడు చూడండి ఫస్ట్ టైం అయితే అందరినీ చూస్తున్నాడు అనమాట. చెన్నై సెంట్రల్ వచ్చేసింది, దిగేసాము. ఇది చెన్నై సెంట్రల్ అనమాట, రైల్వే స్టేషను. లోపలికైతే వెళ్ళిపోయామండి. చెన్నై సెంట్రల్లో చూడండి ఎంత జనాలు ఉన్నారో, బీభత్సంగా జనాలు ఉంటారు. మేము హడావిడిగా ఎందుకు వెళ్తున్నామంటే పెళ్ళి ఒకటి ఉంది. ఆ పెళ్ళి వీడియో ఫుల్గా ఉంటుంది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మా దాంట్లో పెళ్ళి ఎలా జరుగుతుంది ఏంటనేది ఫుల్గా ఉంటుంది. మేము అనుకోకుండా మా ఫ్రెండ్స్ కలిసారనమాట ట్రైన్లో. అస్సలు అనుకోలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వాళ్ళు కూడా అసలు అనుకోకుండా కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయాక నెక్స్ట్ రోజు పెళ్ళి అనమాట. వెంటనే మార్నింగ్ పెళ్ళికైతే వచ్చేసాము. మార్నింగ్ వీడియో ఏం తీయలేదు, నైట్ పెళ్ళి మాత్రమే తీసాను అనమాట. మా దాంట్లో పెళ్ళి ఇలానే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి పెళ్ళి చూసుంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. మా దాంట్లో పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి అనేది మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి ఈ వీడియో తీస్తున్నాను. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఆ వీధిలో దేవుణ్ణి తిప్పుతున్నారు ఇగోండి. వారానికి ఒకసారి దేవుడిని అయితే తిప్పుతారంట ఆ ఊర్లో అయితే. ఇగోండి నైట్ పెళ్ళి హడావిడి అంతా ఇదనమాట. ఇదిగోండి ఇదైతే పెళ్లి కొడుకుని ఊరేగిస్తున్నారు. పెళ్లి కొడుకుని మాత్రమే మా దాంట్లో ఊరేగిస్తారు, పెళ్లి కూతురిని అయితే ఊరేగించరనమాట. పక్కన కూర్చుంది ఎవరంటే వాళ్ళ సిస్టర్ అనమాట. అందుకనేసి పెళ్లి కూతుర్ని ఊరేగించకుండా పెళ్లి కొడుకుని మాత్రమే ఊరేగిస్తున్నారు. పిల్లకాయలందరూ ఆ లోపల కూర్చొని ఉన్నారు. ఇదిగోండి మా పెద్దోడు కూడా ఇక్కడే ఉన్నాడు, చూడట్లేదు. ఇదిగోండి నేను మెయిన్ మెయిన్ క్లిప్స్ మాత్రమే తీసి పెడుతున్నాను. నేనైతే ఊరేగింపు మొత్తం అయితే తీయలేదు, నేను కూడా వెళ్ళలేదనమాట. ఆ తర్వాత ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత పెళ్లి కొడుక్కి ఆ సగం దూరం నుండి పెళ్లి మండపంకి అయితే తీసుకుని వెళ్తున్నారనమాట. ఇది పెళ్లి మండపం తీసుకుని వెళ్ళే హడావిడి. వాళ్ళ తాలూకు ఎవరో పెళ్లి కూతురు తాలూకు వచ్చి బట్టలు పెడతారు, అన్నీ చేసి కాలు కడిగి పట్టుకొని వెళ్తారనమాట. పెళ్లి కొడుకు ఆల్రెడీ పీన్ మీద కూర్చుని ఉన్నాడు, పెళ్లి కూతురు తీసుకుని వెళ్తున్నారు. ఇదిగోండి కొన్ని వీడియోస్ అయితే క్లిప్స్ మిస్ అయిపోయాయి, కొన్ని కొన్ని మాత్రమే క్లారిటీగా ఉన్నాయి కాబట్టి అవి మాత్రమే పెట్టాను. ఇదిగోండి మా దాంట్లో పెళ్ళి ఇలానే జరుగుతుంది. మీరు చూసుంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. పెళ్లి కూతురిని అసలు చూపించరనమాట, అలా ఉంటుంది పెళ్ళి మొత్తంలో పెళ్లి కూతురికి ఎక్కడా చూపించరు, చూసి నవ్వుకోకండి. ఇదిగోండి అన్నీ పెళ్ళి నైట్ పన్నెండు గంటలకైతే పెళ్ళి అనమాట.
అసలు నేనైతే ముందు కూర్చోవాల్సింది, కానీ ముందు కూర్చోకుండా బ్యాక్ సైడ్ కూర్చోవడం వల్ల వీడియో క్లారిటీ లేదు, అలానే కన్ కనిపించట్లేదు అనమాట. ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయిందనమాట. లాస్ట్లో ఇది లాస్ట్కి అయితే నెయ్యిలు అయితే వేయిస్తున్నారు హోమంలో. ఈ పెళ్ళి అయ్యేసరికి నాకైతే తెగ నిద్ర వస్తుంది. అసలు కొన్ని వీడియోస్ తీయలేకపోయాను, అంత కూర్చొనే నిద్ర వచ్చేస్తుంది. అందులో మా చిన్నోడు అస్సలు ఉండట్లేదు అనమాట. అందుకే వీడియో అయితే ఇక్కడ నుండి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.